హలో అండి, అందరికీ నమస్కారం. I'm Anitha Pathipati. అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజైతే మీ అందరితో పాటు నేను మరొక వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నానండి. సో ఇది వచ్చేసి మొత్తం రికవర్ అయిన తర్వాత లౌక్యకి హెల్త్ అయితే ప్రజెంట్ ఓకే. మొన్న వ్లాగ్ ఈవినింగ్ వ్లాగ్ చూసారు కదా. సో దాని తర్వాత నైట్ నుంచి ఏమైందంటే మళ్ళీ బాబుకి ఫీవర్ వస్తుందండి. సో ఇంకా భయం వేస్తుంది అనమాట. అంటే ఈ ఫీవర్స్ ఎలా అంటే నార్మల్ ఫీవర్స్ లాగా ఏదో వన్ డే టూ డే ఉండి హాస్పిటల్కి వెళ్ళి చూపించుకుంటే తగ్గిపోయేలాగా లేదండి. మెయిన్ ఫుడ్ అనేది వెళ్ళట్లేదు అనమాట లోపలికి. ఈవెన్ వాటర్ తాపించినా కానీ వామిటింగ్ అయిపోతూ ఉంది. అది మెయిన్ వచ్చిన ప్రాబ్లం. సో దానివల్ల భయం వేస్తుంది మళ్ళీ బాబుకి ఎలా అవుతుందో ఏమో అని చెప్పి.
ఎట్లా ఏడిచావా?
చాలా ఏడుపు.
డాడీ వెళ్ళిపోదాం, డాడీ డాడీ వెళ్ళిపోదాం.
పదడాడి పదడాడి వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం పదడాడి, ఇంటికి వెళ్ళిపోదాం పదడాడి, ఇంటికి వెళ్ళిపోదాం పద అట్లా. నేను ఇంజక్షన్ వేసేటప్పుడు ఈ కాలిక నోరు చేతులు రెండు గట్టిగా పట్టేస్తున్నాను.
ఎవరు?
డాడీ అదే మమ్మీ
ఎ- ఎట్లా పట్టేసుకున్నారు చేతులు కాళ్ళ?
గట్టిగా, అసలు గట్టిగా.
ఉమ్, ఉమ్, చాలా ప్రాబ్లం అయింది కదా ఈసారి.
ఈ కాలికి ప్రాబ్లమ్స్
ఉమ్,
అట్లా అట్లా కుంటుతూ నడిచాల్సి వస్తుంది.
ఉమ్, ఉమ్.
గోడలు తగిలి.
సో లౌక్యకైతే ఫీవర్ వచ్చిన తర్వాత టూ ఇంజెక్షన్స్ అయితే వేశారండి. సో రెండు తొడలకి వేశారు అండ్ బ్లడ్ టెస్ట్ అవన్నీ చేయించామన్నమాట. బట్ వైరల్ ఫీవర్ అది ఏం కాదు. సో అది యూరిన్ ఇన్ఫెక్షన్ అన్నారు, ఏమో తెలియదు. బట్ అది అయిన తర్వాత కూడా త్రీ డేస్ అయిందండి. ఆ ఇంజెక్షన్స్ వేసిన తర్వాత కూడా వామిటింగ్స్ చేసేసేయడము, ఏది పెట్టినా వామిటింగే అండి. అలా పెద్ద మెయిన్ ప్రాబ్లం అయిపోయింది అనమాట. దగ్గర దగ్గర వన్ వీక్ నుంచి ఫుడ్ సరిగ్గా తీసుకోకపోతే పిల్లలు ఏమైపోతారండి. ఇంకా సెలైన్ అదేం పెట్టించలేదు, ఏం కాదండి అని చెప్పేసి అన్నారు. ఇంకా మెల్లి మెల్లిగా ఒక ఇడ్లీ, హాఫ్ ఇడ్లీ వామిటింగ్ చేసుకుంటుంటే మెల్లి మెల్లిగా ఆ మాట ఈ మాట చెప్పుకుంటూ, సో అంత డిఫికల్ట్గా ఉండిందనమాట ఈ మధ్య. ఇంకా స్ట్రెంత్ లేక కాళ్ళలో నడవలేకపోవడము, సో ఆ పొట్ట అవి చూస్తుంటే ఎక్కడికో వెళ్ళిపోతే ఎంత బాధ అనిపించేదో. బట్ లౌకి అయితే ప్రజెంట్ అంతా చూసిన తర్వాత ఇప్పుడు రికవర్ అయిన తర్వాత చాలా హ్యాపీ అనిపిస్తుంది. అందుకని ఈరోజు చాలా యాక్టివ్గా నేను ఈవినింగ్ నుంచి వ్లాగ్ షూట్ చేయడం అయితే స్టార్ట్ చేశా. బట్ నైట్ ట్వెల్వ్ వరకు రుత్విక్ బాగున్నాడండి. ట్వెల్వ్కి మేము ఇంకా వర్క్ చేస్తూ ఉన్నాము. సో వచ్చాడనమాట, వాటర్ కావాలి డాడీ అని చెప్పి వస్తే వాడు ఫేస్ చూడగానే నాకు అర్థమైపోతుంది ఫీవర్ వచ్చే టైంలో ముందు చూడగానే అర్థమైపోతుంది. నైట్ పడుకునేటప్పుడు ఏదో తేడాగా ఉంది ఫేస్, ఆ ఐస్ అవన్నీ చూస్తే అర్థమైపోతుంది. సో అలా అనుకున్నాను. ఇంకా పన్నెండుకి వాడు వాటర్ దాహం వేస్తుందని చెప్పి బయటకు వచ్చేసరికి అప్పటికే హీట్ అయిపోయింది అనమాట బాడీ బాగా. సో ఇంకా ఆ టైంలో ఇంకా ఎలాగో లౌక్యకి తెచ్చాం కాబట్టి సిరప్స్ అవి వేసామన్నమాట. అంటే పారాసెటమాల్ అంటే పిల్లలకి సిరప్సే ఉంటాయండి, ఎవరికైనా వాడుకోవచ్చు. కాకపోతే పెద్ద పిల్లలకి కొంచెం డోసెస్ ఎక్కువ ఉంటుంది. వన్ అండ్ హాఫ్ ఇయరే గ్యాప్ కాబట్టి పెద్ద ఇబ్బంది ఏం లేదు. సో వేసాము, కంట్రోల్ అయింది. కాకపోతే భయం అనమాట.
ఏమవుతుందో ఏమో అని చెప్పి. అనుకున్నట్లుగానే ఇద్దరికి ఒకేలాగా ఎఫెక్ట్ అయిందండి. సో చెప్పడానికి వన్ డే టూ డేస్ కానీ నేను సఫర్ అయ్యేది మాత్రం దగ్గర దగ్గర one and half one and half month నుంచి సఫర్ అవుతున్నాను. అండ్ మెయిన్లీ నేను ఇంట్లో హౌస్ వైఫ్గా ఉండి చేసుకోవడం అయితే ఓకే, కానీ ఇప్పుడు నేను రెండు వర్క్స్ అనేవి పెట్టుకోవడం అండ్ మెయిన్లీ మనకి నెల వచ్చేసరికి అన్నీ కావాలి. సో అవన్నీ అవ్వాలి అంటే నేను వర్క్ చేయాలి చెప్పాలి అంటే. సో అంటే మెయిన్ మెయిన్ అన్నీ కూడా. సో అది చాలా టెన్షన్ అయిపోయింది అనమాట. పిల్లల్ని చూసుకోవాల్సిన బాధ్యత నా మీదనే ఉంది. సో అలా చాలా ప్రెషర్ అనిపించింది. అండ్ జ్వరం అంటున్నావు, గోధుమ పిండి దోశలు ఎందుకు పెడుతున్నావు అంటారేమో. లౌక్యకి జ్వరం తగ్గిపోయింది కదండి పాపం. ఈ మధ్య అంతా పెరుగన్నము ఇడ్లీ అవి తిని తిని తనకి ఏదైనా కొంచెం తినాలనిపించింది. సో నార్మల్గా తను ఈ గోధుమ పిండి దోశలు ఇవి తినదు, నార్మల్ దోశలు అయితే తింటది కానీ గోధుమ పిండి అంటే అసలు నచ్చదు. అలాంటిది తనే నోరు తెరిచి అడిగింది అనమాట. సరే నోరు పాడైపోయిందేమో అడుగుతుందేమోలే అని చెప్పేసి పెట్టాను. సో ఇంకా రుత్విక్ కూడా ఇడ్లీ పెట్టాను అనమాట. ఒక ఇడ్లీనే తిన్నాడు, చెప్పాను కదా వాడికి కూడా సేమ్ ఇడ్లీ తిన్నా కానీ వామిటింగ్ అయిపోతుంది. సో ఒక ఇడ్లీ చిన్నగా ఒకటి వామిటింగ్ చేశాడు, మళ్ళీ ఇంకొకటి పెట్టాను. ఇంకా దోశ చూడగానే వాడు నేను తింటాను మమ్మీ అన్నాడు. తినకూడదు ఫీవర్ ఉన్నప్పుడు, కాకపోతే వదిలేసాను అనమాట. సరేలే ఇంకా వాళ్ళకి తినాలనిపిస్తుంది, అలాంటప్పుడు వద్దు అని చెప్పి కంట్రోల్ చేయలేం కదా పసిపిల్లలు అని చెప్పి సరే తినకాడికి తినంటే వాడు కూడా ఒక దోశ అయితే తిన్నాడు. సో అదే అరగదేమో డైజెస్ట్ అవ్వదేమో అని చెప్పేసి భయం అనమాట. ఇంక ఈరోజు దోశకు వేస్తున్నానండి. లౌక్య దోశ దోశ అని కలవరిస్తూ ఉంది. సో నిన్నటి వరకు లౌక్యకి ఏంటంటే నాలుకంతా పగిలిపోవడం, వామిటింగ్స్ ఎక్కువ అయ్యాయని చెప్పాను కదా, దగ్గర దగ్గర fifteen to twenty times vomiting చేసి ఉంటుందండి. సో అన్నిసార్లు వామిటింగ్ చేసిన తర్వాత ఎలా ఉంటుందో తెలిసిందే కదా. సో ఇంకా నిన్నటి నుంచి కొంచెం తినడం స్టార్ట్ చేసింది అనమాట. తను అడుగుతుంది నాకు అవి కావాలి ఇవి కావాలి అని చెప్పి. సరే రికవర్ అయితేనే కదా తినాలనిపిస్తుంది, తను అడిగినవి పెడదాంలే అని చెప్పేసి ఇంకా దోశకు వేస్తాను. అంటే మార్నింగ్ టైంలో ఒకసారి పెట్టిన తర్వాత మళ్ళీ మజ్జిగన్నం పెట్టుకుని అలా బ్యాలెన్స్ చేసుకోవచ్చు అని చెప్పి. సో ఇందులో కొంచెం స్పైసీగా అన్నీ వేసాను అనమాట. ఆనియన్స్, జీలకర్ర, వాము అవన్నీ వేసాను. ఫ్లేవర్ బాగుంటుంది కదా. సో ఆ స్మెల్కే వాళ్ళకి తినాలనిపించేస్తూ ఉంది. సో ఇది ఇంకా చూసారు కదా మళ్ళీ రుత్విక్కి ఫీవర్ అయితే స్టార్ట్ అయిందనమాట. సో ఇది వచ్చేసి నేను మార్నింగ్ అక్కడ వరకే షూట్ చేశాను, ఇంక ఈవినింగ్ అయితే వదిలేసాను అనమాట. అంటే
ఈవినింగ్ మళ్ళీ కొంచెం బయట పని ఉంటే అది చూసుకొని వచ్చేటప్పుడు ఇంకా వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. ఇప్పుడే వచ్చామండి. చెప్పాను కదా మార్నింగ్ ఒకసారి వ్లాగ్ షూట్ చేశాను. రుత్వికి కూడా కొంచెం ఫీవర్ స్టార్ట్ అయిందనమాట నైట్ నుంచి. సో ఇంకెక్కువ డిలే చేయాలి అనుకోక అనుకోకుండా ఇంకా హాస్పిటల్కి తీసుకెళ్ళిపోయాము. బట్ ఇంజెక్షన్ అవేం చేయలేదు, ఫస్ట్ డే కదా. సో చూడండి ట్యాబ్లెట్స్ అవి ఇచ్చారనమాట, యాంటీబయాటిక్ అవి. సో వాటికి క్యూర్ అవ్వకపోతే ఇంజెక్షన్ రేపు చేస్తాము అన్నారు. సో ఇంకా కొంచెం బయట కొన్ని కొన్ని పనులు ఉంటే థ్రెడ్స్ అవి కావాల్సింటే అవన్నీ చూసుకొని టౌన్లోకి వెళ్ళి సో జస్ట్ ఇప్పుడే అయితే ఇంటికి వచ్చామన్నమాట. ఫుల్ హెడేక్ వస్తుంది నాకు. సో నైట్ నిద్ర ఉండట్లేదు, పిల్లలకి బాగోలేకపోవడం, వాళ్ళు అసలు చాలా టార్చర్ ఉందండి లాస్ట్ వన్ వీక్ నుంచి కూడా. వన్ వీక్ ఏంటండి టెన్ టు ఫిఫ్టీన్ డేస్ నుంచి సురేష్ గారికి స్టార్ట్ అయింది. సురేష్ గారు లేకపోతే ఏంటంటే నాకు ఫిఫ్టీ పర్సెంట్ పని ఎక్స్ట్రా నాకు పడిపోద్ది అనమాట. అంటే తను హ్యాండిల్ చేస్తూ ఉంటారు కదా, సో తనకి బాగాలేనప్పుడు అది కూడా నేను హ్యాండిల్ చేయాల్సి ఉంటుంది. సో ఇంకా పిల్లల్ని చూసుకోవడం ఇంకా వన్ బై వన్ అసలు బీభత్సంగా ఉందన్నమాట సిచ్యువేషన్. నిద్ర ఉండట్లేదు. ఒకవైపు ఏమంటే ఆర్డర్స్ ఒప్పేసుకొని ఉన్నాను, ఆ వర్క్ చేసుకోవాలి. అసలు టైం ఎంత, డేట్ ఎంత, రోజు ఏంటి అనేది కూడా చూసుకోవట్లేదు అనమాట. అలా జరిగిపోతూ ఉంది. సో ప్రజెంట్ అయితే ఇంకా రుత్విక్ కొంచెం స్ట్రాంగ్గానే ఉన్నాడు కాబట్టి ఏం ప్రాబ్లం లేదు. లక్కీ కూడా బాగానే ఉండిందండి. వన్ డేలో కొంచెం రివర్స్ అయిపోయింది అనమాట. వామిటింగ్స్ అవి అయిపోవడం వల్ల చాలా డల్ అయిపోయింది. సో ప్రజెంట్ లౌకి అయితే ఓకే. సో నెక్స్ట్ ఇప్పుడైతే హెడ్ ఏక్ ఉందని చెప్పాను కదా, ఈవినింగ్ కాఫీ కూడా తాగలే. సో కొంచెం కాఫీ అయితే పెట్టుకుందాం అని చెప్పేసి పాలు అయితే వెయిట్ చేసుకున్నా. ఒకవైపు వర్క్ కొంచెం పెండింగ్ ఉంటే అది వర్క్ జరుగుతూ ఉంది. సో అది అయిపోతే ఇంకొక బ్లౌజ్ అయితే పెట్టాలి రెడీగా. అసలు ఈరోజు ఒక బ్లౌజ్ అర్జెంట్ అని చెప్పేసి వాళ్ళు త్రీ డేస్ బ్యాక్ ఇచ్చారు. నాకేమో గుర్తులేదు, థర్స్డే కదా అండి మీరు అడిగారు అని చెప్పేసి అంటున్నా. ఈరోజు థర్స్డేనే. సో అలా అయిపోయింది అనమాట సిచ్యువేషన్. సో ఫస్ట్ అయితే కొంచెం కాఫీ అది తాగేసి, సో ఇంకా పిల్లల్ని కొంచెం చూసుకొని, పిల్లలకి ఫుడ్ అది ఏంటంటే రుత్విక్ ఇడ్లీ తీసుకొచ్చాము, ఇడ్లీ పెట్టేస్తాను. సో నేను రేపటికి వేసానండి బ్రేక్ఫాస్ట్కి. బిజీ వల్ల అసలు కుదరట్లేదు అనమాట ఇంట్లో మేనేజ్ చేయడం. ఇన్ని అంటే చాలా స్ట్రగుల్ అనిపిస్తుంది. నిద్ర లేకపోతే మెయిన్ అసలు యాక్టివ్నెస్ ఉండదు. సో అదనమాట.
ఇంకా నెక్స్ట్ అయితే నేను ఇక్కడ కాఫీ కలిపేసుకుంటున్నాను. ఇంత ఇబ్బందిగా ఉంది కదా, సో అమ్మ వాళ్ళని ఎవరైనా పిలిపించుకోవచ్చు కదా అని చెప్పేసి అనుకుంటారేమో. సో అడిగినండి, కాకపోతే ఎవరి పనులు వాళ్ళవి, సో ఎవరి ఉంటాయి కదా ఎవరి హౌసెస్ వాళ్ళు అలాగనమాట. ఈవెన్ ప్రాబ్లంగా ఉంది అని చెప్పేసి అన్నా కానీ రాలేని సిచ్యువేషన్ అనమాట అమ్మ వాళ్ళది. అండ్ అయినా కానీ నాకు ఎందుకో ఈసారి చాలా బాధ అనిపించిందండి అమ్మ వాళ్ళ మీద కూడా. ఎందుకంటే చాలా డిఫికల్ట్గా ఉండిందనమాట సిచ్యువేషన్. పిల్లలు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు, నేను ఒక్కదాన్ని హ్యాండిల్ చేయలేకపోతున్నాను అన్నీ. సో ఇలాంటప్పుడే కదా ఎవరూ లేరు అని చెప్పేసి చాలా బాధ అనిపించింది నాకైతే. సో కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో అంతే. మెయిన్లీ చెప్పాలి అంటే ఎంత దూరం వచ్చినా కానీ నాకు ఓన్లీ ఎక్కువ నేను సురేష్ గారు ఎక్కువ కష్టపడ్డామే కానీ సపోర్ట్ అనేది చాలా తక్కువ అండి. ఏదన్నా అవసరం ఉంటేనే చేస్తాము అనే టైప్ ఉంటుందన్నమాట ఎక్కువగా. అది డైరెక్ట్గా మీకు చెప్పలేకపోతున్నాను, బట్ అంత సపోర్టివ్ అయితే కాదు. మీరు నా వ్లాగ్ చూసినట్లయితేనే అర్థమవుతుంది, తక్కువ అనమాట ఫ్యామిలీ మెంబర్స్ కనిపించడం కానీ. అక్కడే మీకు అర్థమైపోతుంది. ఇక్కడ మీరు చూసారు కదా, షుగర్ దాంట్లో టీ, టీ దాంట్లో షుగరు, కాఫీ దాంట్లో అట్లా పిచ్చి పిచ్చిగా పే పోసి పెట్టేశాను. అంటే అంత గజిబిజి లైఫ్ అయిపోయింది నా నాది ప్రజెంట్ అయితే. సో అదనమాట. సపోర్ట్ చేయడానికైతే చెప్పుకోవడానికైతే ఉంటారు కానీ చేయడం అయితే చాలా తక్కువ అండి. ఎవరినో మనం ఎక్స్పెక్ట్ చేయాల్సిన అవసరం లేదు. బట్ మన వాళ్ళు ఉన్నప్పుడు అరే కష్టాల్లో వీళ్ళు ఉన్నారా మన కోసం వస్తారు అని చెప్పేదానికి కూడా లేదు. అలా అనిపించింది అనమాట. చెప్పాలంటే ఈసారి అమ్మ వాళ్ళతో కూడా భలే కోపం అనిపించి అసలు మాట్లాడిన కూడా మాట్లాడలేదు.
ఎందుకంటే చెప్పుకుంటున్నాను మీతోనే. సో దగ్గర దగ్గర వన్ అండ్ హాఫ్ మంత్ అయిందండి. వన్ అండ్ హాఫ్ మంత్ నుంచి ఫుల్ సఫర్ అవుతున్నాను నేను. నేను చాలా వరకు చెప్పుకోను, ఎందుకంటే ఎవరి ప్రాబ్లమ్స్ వాళ్ళకు ఉంటాయి కదా అని చెప్పి. నేను ఎంతవరకైనా పోరాటం చేయడానికి ట్రై చేస్తాను, కానీ అలాంటివి చెప్పుకున్నాను కానీ చెప్పుకుంటూ ఇంట్లో ఇలా ఉంది సిచ్యువేషన్ అన్నా కానీ అర్థం చేసుకోకపోతే బాధ అనిపించింది అనమాట. సో ఇంకా నేనే ఇంకా కింద మీద అలా పడుతున్నాను. సురేష్ గారికి మెయిన్ హెల్త్ బాగాలేకపోవడం వల్ల తను లేకపోతే కష్టం అనమాట. ఇంకా ఇంకా చూసారు కదా, ఒకవైపు ఆ పాప, ఒకవైపు ఈ బాబు, ఆయన ఏమో పాపం బాగలేకపోయినా కానీ తిరగాల్సి వస్తుంది. సో ఇంకా ఇంట్లో కుకింగ్ కానీ అంతా మేనేజ్ చేయడం అంటే కష్టం అనమాట. రుత్విక్ ఎందుకు ఫోన్ ఇచ్చారు అంటారేమో. రుత్విక్ ఏంటంటే కొంచెం పాపం పడుకోవడమే అనండి. ఇదేంటంటే వామిటింగ్స్ అవుతున్నారు, ఫుడ్ తీసుకోవట్లేదు, పడుకున్న వాళ్ళు పడుకున్నట్లే. నాకేమో భయం వేస్తుంది అలా పడుకుండిపోతే, అంటే ఫుడ్ ఏం లేదు కదా కడుపులో. సో ఒక రోజు మొత్తం తినకుండా నిద్రపోతూ ఉంటే సో ఏమన్నా అయిపోతుందేమో, పసిపిల్లలు కదండి, అదొక భయం వేసేస్తుంది అనమాట. లేవడం పడుకోవడం, ఒక్క పది నిమిషాలు కూడా కూర్చోవట్లేదు. సో కొంతసేపు ఆ మొబైల్ ఇస్తే అయినా అలా ఉంటారేమో అంటే వాళ్ళకి కళ్ళు మూతలు పడిపోతున్నాయండి. సో అది నాకు చాలా భయం అనిపించింది. హాస్పిటల్కి అదేం కాదులేమ్మా రెస్ట్లో ఉంటారులే అని చెప్పేసి అన్నారనమాట. సో అదండి సిచ్యువేషన్ అయితే. ఈవెన్ నేను ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మీరు అంత ఉన్నప్పుడు రెస్ట్ తీసుకోవచ్చు కదా అనుకుంటారేమో, రెస్ట్ తీసుకోవడానికి కూడా లేదండి. ఎందుకంటే మనం పెట్టుకున్న బాధ్యత పెద్దది. సో అలాంటప్పుడు సో మనం రెస్ట్ తీసుకుందాం, ఈ మంత్ వదిలేద్దాం అనే దానికి కూడా కుదరదు. మెయిన్ ఇప్పుడు ఈ బ్లౌజెస్ వర్క్ అంటే మనం ఒక టైం తీసుకున్నప్పుడు టైంకి ఇవ్వాలి, వాళ్ళ అవసరం కోసం మనకి ఇస్తారు. అండ్ నాకు నెల వచ్చేసరికి నా ఎక్స్పెన్సెస్ ఉంటాయి కదండి, నాకు కావాల్సినవన్నీ కూడా నేను తీర్చుకోవాలి అంటే ఖచ్చితంగా నేను వర్క్ చేయాలి. ఈ నెల అంటే మాకేమి ఆస్తులు ఇవేం లేవు కదండి, మా కష్టంతో మేము తీసుకున్నాము. నేను మీకు స్టార్టింగ్ నుంచి చెప్తూనే ఉన్నాను, కొంచెం పెద్ద స్టెప్పే తీసుకున్నాం. అలాంటిది మనము నిర్లక్ష్యంగా ఉండడానికి లేదు, ఎంత కష్టం వచ్చినా కానీ చెయ్యాలి. బట్ అలాంటప్పుడు ఎంతో కొంత ఫ్యామిలీ సపోర్ట్ మన వాళ్ళు ఉన్నారు కదా ఇట్లాంటి సిచ్యువేషన్స్లో అయినా అని చెప్పేసి ఆశ ఉంటుంది కదా. సో అలాంటప్పుడే లేనప్పుడు బాధ అనిపిస్తుంది. అండ్ కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ నేను చూసినప్పుడు ఎవరైనా ఒక జాబ్ చేస్తున్నారంటే అయ్యో వాళ్ళు software employee monthly fifty thousand earn చేస్తున్నారు, ఆ అమ్మాయికి అసలు తినడానికి కూడా తీరికలేదు, వాళ్ళ అమ్మ నోట్లో పెడుతుంది అని చెప్పేసి కొంతమంది మాట్లాడతారండి. సో వాటికి చాలా హ్యాపీ ఫీల్ అయిపోతారంట, చూడు ఆ ఫిఫ్టీ థౌజండ్ ఎర్న్ చేస్తుందంట ఇట్లా అంట అట్లా అంట అని చెప్పి గొప్పగా చెప్పుకుంటారండి. బట్ అదే విషయానికి వస్తే నేను ఇంత హార్డ్ వర్క్ చేసి దానికి డబుల్ త్రిబుల్ శాలరీ శాలరీ తీసుకున్న డేస్ కూడా ఉన్నాయి నా లైఫ్లో. బట్ నాకెప్పుడు ఆ గుర్తింపు రాదండి, బయట నుంచి వస్తుంది. బట్ ఫ్యామిలీస్లో నాకు ఆ గుర్తింపు ఎప్పుడూ ఉండదు. ఏదో పనికి మాలిన పని చేస్తుంది అనేదే ఉంటుంది తప్ప ఎవరికి మంచిగా చేస్తుంది అనేది ఎవరికి ఉండదు నాకు తెలిసినంత వరకు నా దగ్గర. కాకపోతే అవన్నీ మీతో నేను చెప్పుకోను కాబట్టి మీకు తెలియదు. చాలా వరకు మనసులో ఉండిపోతాయండి ఇవన్నీ కూడా.
చెప్పుకోవడానికి కూడా ఎవరు ఉండరు. అది నా పరిస్థితి అయితే. ఎంత చేసినా కానీ ఏదో ఒక పని చేస్తుంది అంతే, అంతకు మించి ఏముండదు. మనీ సంపాదిస్తుంది అంతేకాని అంతకు మించి గుర్తింపు అయితే నాకు ఏదీ ఉండదు. ఒక మాట ఏదైనా మిస్టేక్ చేస్తే మాత్రం దాన్ని అయితే తీసుకొస్తారు. కానీ మంచి పని చేసినప్పుడు అండ్ గొప్ప పని చేసినప్పుడు, ఏదైనా గొప్ప పనో ఏదో ఒకటండి, నా స్థాయికి నేను చేసింది చాలా గొప్ప. చెప్పాలి అంటే ఎంతోమంది ఎడ్యుకేటెడ్ పీపులే నన్ను మెచ్చుకుంటూ ఉంటారు. చాలామంది ఉంటారు నా కాంటాక్ట్స్లో, తెలియని వాళ్ళే అందరూ నన్ను మెచ్చుకునేది, తెలిసిన వాళ్ళంటే నా దగ్గర ఎవరు లేరులేండి. రుత్విక్ అయితే మజ్జిగన్నం కల్పించానండి. నేను నోట్లో పెట్టొచ్చు, బట్ నేను నోట్లో పెడితే ఏంటంటే వాడికి వామిటింగ్ వచ్చేస్తుంది అనమాట. వాడికి కల్పించి కొంచెం నిమ్మకాయ ఊరగాయ ఆ ఫ్లేవర్కి కొంచెం వామిటింగ్ రాకుండా ఉంటుందని చెప్పేసి వాడినే కూర్చోబెట్టి తినిపిస్తూ, ఇంక పక్కన లౌక్యాన్ని కూర్చోబెట్టి ఏదో ఒకటి వాగుతూ ఉంటే వాడు డైవర్ట్ అవుతాడు కదా, సో తినేస్తాడు అని చెప్పి నేను కూడా కూర్చొని అది ఇది మాట్లాడుతూ డైవర్ట్ చేసి వాడి చేత అన్నం తినిపిస్తున్నాను. నేను పెడితే ఏంటంటే పెట్టేస్తున్నారు అని చెప్పేసి వామిటింగ్ రాకపోయినా వాళ్ళు ఆ సెన్సేషన్ ఫీల్ అయిపోయి వామిటింగ్ చేసేస్తున్నారు. సో అందుకని మెల్లిగా కూర్చోబెట్టి తినిపిస్తున్నా. వీళ్ళకి ఏంటంటే ఒకటే నిద్ర అండి, తినడం నిద్రపోవడం, తినడం నిద్రపోవడం, ఒక అర్ధ గంట కూడా మేల్కోవట్లేదు అనమాట, వెంటనే నిద్రపోతున్నారు. సో అలా అయిపోయింది. నాకు తెలిసి ఫుడ్లో ఏదో ప్రాబ్లం అయిందండి. ఫుడ్ అంటే ద్రాక్ష పళ్ళు అలాగే ఫ్రూట్స్ అవి తీసుకొస్తూ ఉన్నాం ఈ మధ్య. సో అవి వాష్ చేసుకోకుండా నేను అక్కడ పెడతాను కదా, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు తినేసేవాళ్ళు అనమాట. నేను పనిలో ఉండి నేనే పట్టించుకోలేకున్నాను సరిగ్గా పిల్లల్ని కూడా, చెప్పాను కదా. బట్ ఎందుకు అంత కష్టం అని మీరు అనుకోవచ్చు. నేను స్టార్టింగ్లోనే చెప్పాను, కష్టపడాలండి, నా శక్తికి మించిన బాధ్యత అనమాట. ఖచ్చితంగా కష్టపడకపోతే నాకు జరగదు, అది నా సిచ్యువేషన్. అంతకు మించి ఇంక నేనేం చెప్పుకోలేను. ఒకటి నాకు కావాల్సిన దానికోసం నేను ఒక పెద్ద స్టెప్ తీసుకున్నాను, సో దానికోసం కష్టపడాలి తప్పదు. మనం కొన్ని కొన్ని ఇలాంటి సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు వాటిని మనం ఎదుర్కోగలగాలి, అప్పుడే అవి మనకి ఇంకొకసారి దరి చేరకుండా ఉంటాయని అనుకుంటున్నా. సో వీలైనంత వరకు వాళ్ళకి ఇవ్వాల్సిన టైం ఇస్తున్నాను, కానీ మరీ ఓవర్ కేర్గా తీసుకొని పిల్లలు ఏం తింటున్నారు ఏం చేస్తున్నారు, ఏదో వండి పెడుతున్నాను తింటున్నారు, టైంకి వస్తున్నారు, స్నానం చేయిస్తున్నాను, ఎంత అంటే ఫ్రీగా ఒక మదర్ పిల్లల్ని చూసుకొని ఇల్లుని మెయింటైన్ చేసుకునే అంత అయితే ఉండట్లేదు కదండి, అంతే. అలాగని చెప్పేసి పిల్లలకి టైం ఇవ్వకుండా అయితే అస్సలు ఉండను. ఉన్న పనులైనా పక్కన పెట్టి పిల్లలు వచ్చే టైంకి గమ్ముగా కూర్చుంటానండి నేను, అలాంటి మెంటాలిటీ. బట్ ఫుల్ టైం చేసి ఫుల్ టైం పిల్లలు వచ్చేస్తున్నారు, ఈరోజు ఏం స్నాక్ చేద్దాం, పిల్లలకి ఏం పెడదాం అంత ఆలోచించే టైం లేదు, అదే చెప్తున్నా.
సో ఇంకా ఈ బియ్యం అయితే టూ డేస్ నుంచి ఇక్కడే ఉన్నాయి, డబ్బాలన్నీ కడిగించేసానండి. ఇంకా వీటిలో అయితే సురేష్ గారు బయటకు వెళ్ళినారు, వస్తే పోయించేసుకుంటారనమాట మొత్తం కూడా. సో ఇంకా కబోర్డ్ అదంతా కూడా మార్నింగ్ క్లీన్ చేసుకున్నాను. సో దానివల్ల కొంచెం పోయలేదనమాట, మళ్ళీ వన్స్ తీసాము అంటే పెట్టడం కష్టం కదా అని చెప్పి. సో ఇదంతా కూడా లోపల పెట్టేసుకుంటాను. ఇవన్నీ స్టోర్ బియ్యము, దోశలకి ఎలా వేసుకోవడానికి. కొన్నింట్లో ఏంటంటే బిర్యానీ రైస్ ఉన్నాయి. సో అదనమాట ఇక్కడ. సో ఇదంతా కొంచెం చాలా రోజులు అయిపోయింది, పండగప్పుడు క్లీన్ చేసింది, ఒకసారి క్లీన్ చేసేసాను, ఎలాగో బాక్సెస్ తీసాను కదా అని చెప్పి. సో ఇప్పుడు వాటిని అయితే ఫిల్ చేసుకొని లోపల పెట్టేసుకోవాలి. ఇక్కడ లౌక్యకి దోశలు కూడా రెడీ అయిపోతున్నాయి అన్నమాట. సో ఇవి పెట్టొచ్చో పెట్టకూడదో తెలియదు, కాకపోతే ఇంకా ఏం చేయాలి చెప్పండి, పిల్లలు తినాలంటే ఏదో ఒకటి తినకుండా అలా పడుకునే బదులు ఏదో ఒకటి ఒకటైనా తింటే కొంచెం ప్రశాంతంగా ఉంటుంది కదా, వాళ్ళకి నచ్చింది అని చెప్పి పెట్టాల్సి వస్తుంది.
సో ఇంకా లౌక్య అయితే తినేసిందండి. తిన్న తర్వాత మళ్ళీ పడుకునిందనమాట. సోఫాలోనే పడుకుంటే లేపాను కొంచెం, అది ఒళ్ళు అది తుడిచేసి. దాని తర్వాత వచ్చేసి నెక్స్ట్ ఇంకా తను నిద్రపోతూ ఉందనమాట. సరేలే ఈ టైంలో పడుకుంటే మళ్ళీ నైట్ పడుకుంటుందో పడుకోదో అని చెప్పి తను కొంచెం రుత్విక్ అయితే పడుకొని నిద్రపోతూ ఉన్నాడు. తను తినేసాడు కాబట్టి తను వదిలేసాను, తనకి ఫీవర్ ఉంది కాబట్టి. ఇంకా లౌక్యనైతే ఇంకా పడుకుండిపోతానే ఉంది పడుకుండిపోతానే ఉంది, ఏంట్రా బాబు అని చెప్పేసి నాకు ఇంకా భయం వేసి లేపేసి కూర్చోబెట్టి ఏదో టైంపాస్గా కొంచెం వర్క్ చేయిస్తూ ఉన్నాను అనమాట. స్టోన్స్ పెట్టడం అలాంటివి తనకి ఇంట్రెస్ట్గా ఉంటుంది కదా, సో అలాగే పెడుతూ కొంచెం ఆ నిద్ర మత్తుపోతే ఒక వన్ అవర్ టూ అవర్స్ అట్లా మేల్కొన్న తర్వాత మెడిసిన్ వేసేసి పడుకోబెడదాంలే అని చెప్పి లేపాను అనమాట. సో ఇదండి హెల్త్ ఇష్యూస్ ఉన్నప్పుడు పిల్లలతో ఇలాగా ఇబ్బంది పడుతూ బాధపడుతూ కష్టపడుతూ నా పనులు నేనే చేసుకుంటూ ఇలా ఉన్నాను అనమాట. మీకేమనిపించింది ఈ వ్లాగ్ చూస్తే? వ్లాగ్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.